నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను విధ్వంసం సృష్టిస్తుంది. తుఫాను ధాటికి తీర ప్రాంతాలు అల్లాడిపోతున్నాయి. తీర ప్రాంతాల ప్రజలు భయం గుప్పిట్లో మగ్గుతున్నారు. ఎందుకని అంటే ఈ తుఫాను కాకినాడ, యానం ఈ దగ్గరలో తీరం దాటుతుంది. ఈరోజు రాత్రి 8 గంటల నుంచి 12 గంటల లోపు తీరం దాటే అవకాశం ఉంటుంది. తీరం దాటే టైంలో గంటకి 100 నుంచి 125 కిలోమీటర్ల వేగంతో గాలులు వేస్తాయి, అతి భారీ వర్షాలు కురుస్తాయి అని చెప్పేసి అధికారులు గత 2-3 రోజుల నుంచి కూడా హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. పైగా తుఫానుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ అలాగే ఇతర మంత్రులు కూడా రివ్యూ మీటింగ్స్ పెట్టి అధికారుల్ని ఎక్కడికక్కడ అప్రమత్తం చేస్తున్నారు. చూడండి, ఇది సచివాలయంలో క్రియేట్ చేసిన వార్ రూమ్. డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి ఇదంతా కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తుఫానుకు సంబంధించిన సమాచారాన్ని వాళ్ళు తెలుసుకుంటూ ఎలాంటి సూచనలు, ఎలాంటి సలహాలు ఇవ్వాలి, అధికారుల్ని ఎలాంటి దిశానిర్దేశం అధికారులకు చేయాలనే దాని మీద వాళ్ళు ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. సో ఇలాంటి క్రమంలో ఒక పోస్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది. రాకపోతే వింత కానీ వస్తే వింతే ఉందని అంటారా? నాకు అలాగే అనిపించింది. రాష్ట్రానికి తుఫాను ముప్పు, పాలన అస్తవ్యస్తం, దుబాయ్ నుంచి నేరుగా హైదరాబాద్కు చంద్రబాబు, ఆస్ట్రేలియా నుంచి హైదరాబాద్కు లోకేష్, హైదరాబాద్లోనే పవన్ కళ్యాణ్, ముందస్తు చర్యలపై లేని దిశానిర్దేశం, తుఫాను వేళ అధికారులకు మీటింగులు, బాబు సుత్తి సమావేశాలు. ఇవాళ తుఫాను వచ్చాక తీరిగ్గా హడావుడి సమావేశాలు, పెర్ఫార్మెన్స్ వీక్, పబ్లిసిటీ పీక్. ఇక్కడ ఈ ఫోటోలోనే అర్థమైపోతుంది ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి. ఇక్కడ చూసారా, లోకేష్ అండ్ విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత, ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో వీళ్ళంతా పక్కపక్కనే ఉన్నారు. ఈ ఫోటోనే తీసుకొని తమ్నేల్ క్రియేట్ చేసి ఫేస్బుక్లో ఇది ఒకటి పెట్టారు. పైగా పవన్ కళ్యాణ్ ఎప్పుడో ఆలయానికి వెళ్ళినప్పుడు చేసిన దానికి ధ్యానానికి సంబంధించిన దాన్ని తీసుకొచ్చి ఆయన ధ్యానం చేస్తూ తుఫాన్ ఆపుతున్నాడు అన్నట్టుగా వ్యంగ్యంగా ఒకటి క్రియేట్ చేశారు. ఎంత దారుణం అండి. వాళ్ళు నిన్న మొన్నటి నుంచి కూడా మొత్తం అంతా నిద్రాహారాలు మానేసి ఇక్కడ సచివాలయంలో వార్ రూమ్లో కూర్చుని ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకుంటూ పునరావాస కేంద్రాల్లో ఎలాంటి సదుపాయాలు సౌకర్యాలు అక్కడ నిర్వాసితులకు అందుతున్నాయి, వాళ్ళందరినీ తీసుకొచ్చి పునరావాస కేంద్రాల్లో పెట్టారా లేదా, తీర ప్రాంతాల్లో అలాగే లోతట్టు ప్రాంతాల్లో వారిని తీసుకొచ్చి పెట్టారా లేదా, గర్భిణీలకి పాలు అలాగే పాలు ఆహారము అలాగే పసిబిడ్డల తల్లులకు పాలు ఆహారం అందుతున్నాయా లేదా, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయనే వాటి మీద వీళ్ళంతా కూడా తలమునకలై తిప్పలు పడుతుంటే, సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విష ప్రచారం ఇది. అయితే దీనికోసం ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేదేమో, సామాన్య ప్రజలే కౌంటర్ ఇస్తున్నారు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సంతోష్ దేవన అంట, ఈయన ఏమని కౌంటర్ ఇచ్చారు, నువ్వు బెంగళూరులో ఉండి పబ్జీ గేమ్ ఆడుకోకపోతే ప్రజల్లోకి వచ్చి సహాయక చర్యలు తీసుకోవచ్చు కదా పిల్లర్రెడ్డి. కూటమి ప్రభుత్వం ముందు నుండే తుఫాను గురించి ప్రజల్ని అప్రమత్తం చేసింది, అన్ని సహాయక చర్యలు చేస్తున్నారు, బ్రహ్మాండంగా పనిచేస్తుంటే నీకు పొద్దుపోక తప్పుడు కోతల్ని అడ్మిన్తో పెట్టిస్తున్నావా లెవెన్ రెడ్డి, నీకు నెక్స్ట్ ఒక్కటి కూడా రాదు. ఇలాంటి కౌంటరు కోరి మరీ వేయించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ క్యాడర్ని ముందుకు పెట్టి. సో ఇంకొక ఆయన ఏమంటున్నారు, వెంకట్ జువా అంట, మరి ఇలాంటి అప్పుడు కదా అనియా నువ్వు నీ బావ తుఫానులు ఆపాలి. ఓ ఇది ఇప్పుడు అర్థమైంది. మరి ఇలాంటప్పుడు కదా అన్నయ్య నువ్వు నీ బావ తుఫానులు ఆపాలి, ఓ తుఫాను ఆగిపో ఆగిపో అని కమెంట్ చేయాల్సింది. ఓ ఇప్పుడు చేమ బావ మన పార్టీ కాదుగా, చెల్లెమ్మ అని రాయాల్సింది చేమ అని రాశారు. ఇప్పుడు చెల్లెమ్మ బావ మన పార్టీ కాదుగా, ఆఖరుకు మేనల్లుడు కూడా ఆపేవాడేమో, అంటే మేనల్లుడు కూడా ఆయన కూడా పాస్టర్ కాబట్టి సో ఆయనైనా దగ్గరికి తీసుకుంటే ఆయన ఆపేవాడేమో అని చెప్పేసి కౌంటర్ ఇచ్చారు. సో ఇంకొక ఆయన కామేశ్వరరావు టీపీవీఎల్ అని ఉంది, మీరు మారరా, మేము మీరు వద్దు బాబోయ్ అని అన్నా వినిపించుకోరా, ఇంకా ఎలా చెబితే అర్థమవుతుంది మీకు అని చెప్పేసి ఆయన మెన్షన్ చేశారంటే, ఆయన ఎలక్షన్స్ టైంలో మీకు కేవలం 11 సీట్లే వచ్చినాయి, మీకు ఘోరమైన అవమానకరమైన ఓటమిని ప్రజలు ఇచ్చినా కానీ మీరు ఇంకా మారరా, ఇలాంటి తప్పుడు రాతలు రాస్తూనే ఉంటారా సోషల్ మీడియాలో అని చెప్పేసి గడ్డి పెట్టారు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి. యశ్వంత్ గౌడ్ అంట, ఈయనేమని పెట్టారంటే, హోమ్ మినిస్టర్ అనిత గారు పెట్టిన ముందస్తు చర్యలు తీసుకోవాలని అవి మీకు కనపడవా అని చెప్పేసి అడిగారు. నేరుగా అడుగుతున్నారు. ప్రజలు ఇది వరకు ఇట్లా లేరండి, వైసీపీ వాళ్ళు ఈ విషయాన్ని గమనించాలి. ప్రజలు చాలా ఫాస్ట్గా ఉన్నారు, చాలా అలర్ట్గా ఉన్నారు, ప్రతిదీ సోషల్ మీడియాలో వాళ్ళు యాక్టివ్గా ఉంటున్నారు. ఈయన మాత్రం తెలుగుదేశం పార్టీ యాక్టివిస్ట్లా కనిపిస్తున్నారు. మహేష్ బాబు చీమా, జగన్ నీకు సరైన చదువు లేదు, చదువు లేకపోయినా మంచి చేసే మనసు లేదు, మేధావితనం లేదు, సొంతంగా ఆలోచించే తెలివితేటలు లేవు, ఒక లెటర్ తప్పులు లేకుండా రాయడం రాదు, ఒక పేపర్ తప్పులు లేకుండా చదవటం రాదు, పోనీ పాలనలో అనుభవం ఉందా అంటే అది లేదు, పోనీలే నీదేమైనా దేశభక్తుల వంశమా అంటే మీ అంత దరిద్రపు వంశ చరిత్ర ఎవరికీ లేదు, ఇదంతా వద్దులే మంచివారి సాంగత్యంలో ఉన్నావా అంటే నీ చుట్టూ ఉన్నవారంతా డెకాయిట్లే, నీకున్న బలం ఏంటంటే దొంగతనం చేసుకొచ్చిన డబ్బుతో అందరినీ కొని ఏలుదాం అనుకుంటావు, దానిని గొప్ప క్వాలిఫికేషన్గా మీ వైసీపీ పార్టీ లీడర్సు మరియు social media psychos Paytm batch కుక్కలు మొరుగుతున్నాయి. జై జగన్, జై జై జగన్ అంతే, జస్ట్ అంతే. నీ కులం చూసి కాదురా నిన్ను ద్వేషిస్తుంది, నీ ప్రవర్తన చూసి, నీ ఆలోచనలు చూసి. గొప్ప గొప్ప నాయకులు పుట్టారు కదరా మా రెడ్డి కులంలో, రెడ్డి గారంటే ఎలా ఉండాలో నెల్లూరు రెడ్ల గారిని చూసి నేర్చుకోరా. నెంబర్ 1 420 నీకెందుకు వేయాలిరా ఫుల్ ఓటు. మళ్ళా ఇప్పుడు ఈ సాక్షి టీవీ తప్పుడు వ్యాఖ్యలు, తూ నీ తొగ్లక్.
జగన్ పాలనకు ఓ దండం, ఎవ్రీ అసాక్షి యాంకర్ అండ్ జర్నలిస్టులకు అంకితం అని అన్నట్టుగా రాసుకొచ్చారండి. బాబు, ఇంత పోస్టు, సారీ, ఇంత పెద్ద మెసేజ్ పెడతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత పెద్ద మెసేజ్ చదవాల్సి వస్తుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన ఎంత చక్కగా మెన్షన్ చేశారో, రెడ్ల గురించి ఎంత గొప్పగా చెప్పారో వింటుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే ఆ పోస్ట్, సారీ, ఆ మెసేజ్ చదువుతుంటేనే నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఇంకొక ఆయన వీరమల్లు సాంబశివయ్య అంట, ఏ సమయంలో ఏ పోస్టులు పెట్టాలో తెలియదా అని చెప్పేసి సింపుల్గా అడిగూరుకున్నారు. ఆ తర్వాత ఇనపనూరి బాలకృష్ణ అంట, ఏపీ పీపుల్ కర్మ, ఓటు వేసినందుకు అనుభవించాలి. ఈయన మరి అంటే దేనికి పెట్టారో, ఎవరిని ఉద్దేశించి పెట్టారో ఆయన కొంచెం క్లియర్గా పెట్టుంటే బాగుండేది. గణేష్ కేఆర్, అన్నొస్తున్నాడని చెప్పాలా ఎవరికి, ఇంతకీ ఎప్పుడొస్తారు? ఇది నా మాట, ఇలా పనిచేస్తే ఎలా, ప్యాలెస్లో పడుకుంటే అయిపోతాయి పనులు, జగన్లాగా తుఫాను టైంలో హైదరాబాద్ వెళ్ళి మూవీ చూడలేదు కదా సైకో. ఇది చంద్రశేఖర్ అనే వ్యక్తి పెట్టారు. హరికృష్ణ వెలమాటి అంట, టీడీపీ సిబిఎన్ అంటేనే కరువు, అతివృష్టి, అనావృష్టి. సో ఆయన పక్కా జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ అనుకుంటా. సో అతివృష్టి అనావృష్టి అని రెండు ఆయనే చెప్తున్నారు. ఎక్కడ అతివృష్టి వచ్చినాయి, ఎక్కడ అనావృష్టి వచ్చిందో పాపం ఆయనకు తెలియాలి మరి. సో ఇలాగా కొంతమంది విపరీతంగా విపరీతంగా జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాని ట్రోల్ చేస్తూ పెట్టారు. ఇంకొక ఆయన కూడా చూడండి, కే బాబు కేఎన్ రావు అంట, ఈ పేటిఎం బాడకవులకి కళ్ళు చెవులు పని చేయడం లేదేమో అని చెప్పేసి. సో ఇవి ఇలా ఉన్నాయి ఈ కామెంట్స్. సో ఈ కామెంట్స్ కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి పిచ్చెక్కిపోద్ది. దయచేసి వాళ్ళు ఈ కామెంట్స్ చదవకండి. సొంత సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ కదా అని చెప్పేసి ధైర్యంగా కామెంట్స్ ఓపెన్ చేశారు. కర్మగాలి, ఓపెన్ చేయొద్దు. అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని తిట్టిపోస్తున్నారు. కనీస జ్ఞానం లేదా? ఇలా చంద్రబాబు తన మంత్రులతోటి అధికారులతోటి సమీక్షలు జరుపుతూ రివ్యూలు చేస్తూ తుఫాను గురించి ఇలా కష్టపడి పనిచేస్తున్నారు. ఈ వయసులో కూడా, 75 ఏళ్ల వయసులో కూడా ఆయన ఇంత కష్టపడి పనిచేస్తుంటే ఫేక్ ప్రచారాలు పెడతారా, ఫేక్ ప్రచారాలు చేస్తారా ఫేక్ పోస్టులతోటి అని చెప్పేసి చాలామంది తిడుతున్నారు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం ఈ కమెంట్స్ మాత్రం అస్సలు చదవద్దు దీనికి సంబంధించినవి. సో ఇంతకుముందు మనం ఏపీ సీఎం చంద్రబాబు గురించి, పవన్ కళ్యాణ్ గురించి, అలాగే లోకేష్ గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన పోస్ట్ ఒకటి చూసాం కదా. ఇప్పుడు వంగా గీత గురించి పోస్ట్ పెట్టారు. ఆవిడ్ని బాగా పైకి లేపే ఉద్దేశంతో ఆవిడకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జాకీలు వేసి బాగా టాప్ యాంగిల్లో నిలబెట్టి కార్యకర్తల ముందు ఆవిడ్ని ఒక పెద్ద స్టాల్వర్ట్ లాగా క్రియేట్ చేద్దామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా బాగా నిలబెడదాం ఈ వరదల టైంలో అని చెప్పేసి ఒక పోస్ట్ పెట్టారు. సో ఆ పోస్ట్ ఏంటంటే, గెలిచిన వారు ఎక్కడో, ఓడిన వంగా గీత ప్రజల్లోనే అని చెప్పేసి. సో దానికి ఒక వీడియో కూడా అటాచ్ చేశారు. సో వీళ్ళ వీడియో అటాచ్ చేయడం బాగానే ఉంది, వంగా గీత కూడా వెళ్ళి ప్రజల్ని కలవటం బాగానే ఉంది, అంతవరకు ఓకే.
కానీ కామెంట్స్ చూస్తే మాత్రం నాకు సామెత గుర్తొచ్చింది. పడుకున్న గుర్రాన్ని లేపి మరీ తన్నిచ్చుకున్నట్టుగా ఉంది YSR Congress party social media వ్యవహారం. అసలు సోషల్ మీడియా నిద్రపోతుందా, ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. YSR Congress party social media మీద నాకైతే జాలేస్తుంది, నాకైతే నిజంగా జాలేస్తుంది. ఎందుకంటే ఇలా అబాసుపాలు ఎవరన్నా అవుతారా? ఎందుకంటే ఈ కామెంట్స్ ఒకసారి చదవండి మీరు. ఈ కామెంట్స్ చదివితే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంత అబాసుపాలు అవుతోంది అన్న విషయం మీకు అర్థమవుతుంది. కళ్యాణ్ గారు కాకినాడలోనే ఉన్నారు, జగన్ బెంగళూరులోనే ఉన్నాడు. Both are not same. వంగాగీతకి ప్రజాదరణ లేదు, ఆవిడ వెళ్ళినా వెళ్ళకపోయినా పెద్దగా ఏం తేడా ఉండదు. కళ్యాణ్ గారు అలా వెళ్తే జనాల్లోకి కంట్రోల్ చేయలేరు, అది అందరికీ తెలుసు. నువ్వు పోస్టు పెట్టి సన్నాసి అయ్యావు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని అలా తిడుతున్నారు. పైగా ఇంకొక విషయం తెలుసా అండి, ఒక విషయం గమనించారా? ఇంతకుముందు నేను చెప్పిన పోస్ట్ అయినా ఇప్పుడు నేను చదువుతున్న పోస్ట్ అయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెడుతున్న పోస్టు. జనరల్గా ఒక పార్టీ వాళ్ళు పెడుతున్న పోస్టుకి బేసిక్గా ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఫాలోవర్సే కమెంట్స్ పెడుతూ ఉంటారు, గొప్పగా వాళ్ళని వాళ్ళు కీర్తించుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ చూసారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పోస్టులో మొత్తం పార్టీకి వ్యతిరేకంగా, ఆ పార్టీ నాయకులకు వ్యతిరేకంగా ఇలాంటి కామెంట్స్ వచ్చాయి. చూడండి ఇంకా కమెంట్స్ ఎలా ఉన్నాయో. ఏడాదిన్నర తర్వాత కనిపిస్తుందా మహాతల్లి అంటే ఆవిడ ఇప్పటివరకు బయటకే రాలేదు అని చెప్పేసి కాన్స్టిట్యుయెన్సీలో మంచి నేమ్ సంపాదించుకున్నారు. గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గెలిచి ఆవిడ ఓడిపోయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆవిడ ఇప్పుడేనంట బయటకు రావటం అంటే లేనిపోనివన్నీ కూడా తవ్వి మళ్ళీ మన ఒంటికి మనమే పూసుకుంటున్నట్టుగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పరిస్థితి. అరే పోస్ట్ పెట్టిన సన్నాసి పవర్లో ఉన్నప్పుడు బయట సొల్లు చెప్తూ కూర్చుంటారా, కలెక్టర్స్తో కాన్ఫరెన్సులు చేస్తూ మానిటర్ చేస్తున్నట్టు నిన్నటి నుండి సోషల్ మీడియాలో చూస్తుంటే ఇలాంటి పోస్ట్ పెట్టి పార్టీని స్పాయిల్ చేస్తున్నావు. ఈయనెవరో నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయి ఉంటారు, పార్టీ కోసం మాట్లాడారు ఆయన అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే పవర్లో ఉన్నప్పుడు ఇంట్లో కూర్చోరు, బయట సొల్లు చెప్తూ తిరగరు, ఆ కలెక్టర్లతోటి కాన్ఫరెన్సులు చేస్తూ మానిటర్ చేస్తున్నారు నిన్నటి నుంచి, పార్టీని ఎందుకు స్పాయిల్ చేస్తావు అంటే ఇలాంటి పోస్టులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరువెందుకు తీస్తావని అడుగుతున్నాడు అతను. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో ముందు అది చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నా చేయవలసిందంతా చేస్తున్నారని చెప్పేసి ఇంకో కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ పెట్టిన ఆయన రామ్ ప్రసాద్ చౌదరి పాతూరి అంట. ఇక ఇంకొక ఆయన రాజు బండారు అని చెప్పేసి గీత ఖాళీగా ఉంది, మంత్రులు తుఫాను పనుల్లో బిజీగా ఉన్నారు, థింక్ అని పెట్టారు. సో ఇంకో అంటే అది ఎంత కామెడీ, I mean ఆవిడని ఎంత ట్రోల్ చేశారో చూడండి ఆ ఒక్క కమెంట్ తోటి. ఇక ఓడిన వారు అసెంబ్లీకి వెళ్ళరు కదా, కనీసం ప్రజల్లో ఉండే ఈ సమయం వారిని వారి ఇబ్బందుల్ని దగ్గరగా ఉండి తెలుసుకోవడానికి ఒక చక్కని అవకాశం. అధికారంలో ఉన్న వారిని ప్రశ్నించవచ్చు, ప్రజలకి ఏం చేయొచ్చు, సలహా కూడా ఇవ్వచ్చు కదా. సో ఇది కూడా రీజనబుల్ కమెంట్. ఆ పోస్ట్కి చాలా చక్కని కమెంట్ పెట్టారు. ఎవరిది? ఫణీంద్ర గన్ని అంట.
సో ఆయన ఎంత చక్కగా ఒక చిన్న సలహాలాగా ఇచ్చాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ సలహా తీసుకుంటే అన్నా బాగుంటుంది. నెక్స్ట్ టైం ఎలక్షన్కి 11 కాకుండా ఇంకా కాస్త పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వంతో పాటు మిగతా అంతా యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ పరుగులు తీస్తూ ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి ట్రై చేస్తుంటే, ప్రజల్ని సురక్షితంగా ఈ తుఫాన్ నుంచి బయట పడేయాలని చూస్తుంటే, వీళ్ళు మాత్రం ఇక్కడ ప్రభుత్వం మీద ఇంకా బురద చల్లే ప్రయత్నం, నాయకుల మీద మసిపూసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది ఈ కమెంట్స్ రూపంలో వాళ్ళకే తిరిగి కొడుతుందన్నమాట. సో ఇక్కడ ఇంకొక కమెంట్ చదువు. రాకేష్ కుంపటి, కనీసం 10 మంది కూడా లేరు, దీనికి వీడియో పెట్టి ఏ హూ అవ్వటం తప్ప ఏం లేదని పెట్టారు. ఆ ఏ హూ ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ బాక్స్లో పెట్టండి. 2 డేస్ నుంచి అక్కడ MLA and collector and party leaders work చేస్తుంటే వీడెవడో వీడియో కోసమే ఆమెను పిలిచాడు అనుకుంటా. వీడియో పెట్టేటప్పుడు కొంచెం మైండ్ పెట్టండి. సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వీడియో గురించి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసింది. కొంచెం బుర్రవాడండి, ఆ వీడియో పెట్టే ముందు ఎలాంటి వీడియో పెట్టాలి, మనం ఎలాంటి వీడియో పెడుతున్నాము, దానికి అంటే I mean title ఎలాంటిది పెట్టాలి ఏంటి అనేది కాస్త చూసుకోవాలి అని చెప్పేసి సలహా ఇచ్చారు. సో ఇక ఇది చాలా ఇంపార్టెంట్ కామెంట్. విజయ్ భద్రమంట, మీకు కళ్ళు కనబడవు అని అందరూ అంటుంటే ఏమో అనుకున్నా బ్రో, ఇప్పుడు నిజం చేశారు. మీరు సీనియర్ ఐఏఎస్ కలెక్టర్ కృష్ణతేజ గారు స్పెషల్ ఆఫీసర్గా వెళ్ళారు. కాకినాడ ఎంపీ ఉదయ్ కుమార్ ఉన్నారు. పునరావాస కేంద్రాల్లోకి ప్రజల్ని తరలిస్తున్నారు. అర్ధరాత్రి 11 గంటల వరకు కూడా పనిచేస్తున్నారు. తీరం వెంబడి కేంద్ర బలగాలు కూడా ఉన్నాయి. ఇక ఇంకో కామెంట్, అయ్య బాబోయ్ వంగా గీత గారు వచ్చారు, తీర ప్రాంతం కొట్టుకుపోయిన ఇంతవరకు అభివృద్ధి చేయలేకపోయింది, ఇప్పుడు చేయడానికి వస్తుంది. 5 రూపీస్ పేటిఎం గాళ్ళు ఇప్పుడు పబ్లిసిటీ చేస్తున్నారు. చూడండి, అంటే గత 5 ఏళ్ళు కూడా తీర ప్రాంతం కోతకి గురైన ఏనాడు వంగా గీత అక్కడికి వెళ్ళింది లేదు, పలకరించింది లేదు జనాన్ని. కానీ ఇప్పుడు కేవలం పబ్లిసిటీ కోసమే ఆవిడ వచ్చారు అని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. రామకృష్ణ దాసరి అంట ఆయన ఈ కామెంట్ పెట్టారు. సో ఇది చాలా ఇంపార్టెంట్ కామెంట్ చూడండి. శివ పడమటి, బెంగళూరు వాసి వచ్చాడా, అవెంజర్స్ లేదా కాంతారా సినిమాకి వెళ్ళాడా? సో వైఎస్ఆర్, నేను ఇందాక అన్నాను కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాని ఎలా వాడుకోవాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. అసలు కొంచెమన్నా సెన్స్ ఉందా లేదా అనే అనుమానం నాకే వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా లేదా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి టైంలో ఇలాంటి పోస్టులు ఇలాంటి టైటిల్తో పెడితే జనమంతా చీ కొడతారు. సో పైగా ఇంకోటి ఏంటంటే జనం మర్చిపోయిన దాన్ని వాళ్ళకే జ్ఞాపకం చేస్తూ, అంటే ఒకసారి రివైండ్ చేసి జ్ఞాపకం చేస్తూ ప్రజలందరికీ జ్ఞాపకం చేసే విషయంగా తెలుస్తుంది. అంటే అప్పట్లో తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి అవెంజర్స్ సినిమాకి వెళ్ళారు. శ్రీకాకుళం జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోతుంటే, చలిగాలులు ఈదురుగాలులు భారీ వర్షంతో అల్లకల్లోలం అయిపోతుంటే జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం పట్టనట్టు హైదరాబాద్ వెళ్ళి అవెంజర్స్ సినిమా చూసి వచ్చారు. సో దాన్నే ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. బెంగళూరు వాసి వచ్చాడా అవెంజర్స్ లేదా కాంతారా సినిమాకి వెళ్ళాడా? ఇప్పుడు కాంతారా ట్రెండ్లో ఉంది కదా, అందుకని కాంతారా సినిమాకి వెళ్ళాడా అని చెప్పేసి అడుగుతున్నారు. సో కదిలించి లేపి తన్నిచ్చుకోవడం అంటే ఇదేనేమో. జగనన్న బెంగళూరు ప్యాలెస్లోనే కదా పడుకున్నాడు, లేక కాంతారా సినిమాకి వెళ్ళాడా అని చెప్పేసి బండి రమణ అని చెప్పేసి ఇంకొక వ్యక్తి కూడా కమెంట్ పెట్టారు ఈ పోస్ట్ కింద. చూడండి, అందరూ జగన్ ఉన్నాడా, బెంగళూరులో ఉన్నాడా, అవెంజర్స్కి వెళ్ళాడా, లేకపోతే కాంతారాకి వెళ్ళాడా, ఇలాంటి కమెంట్సే పెడుతున్నారు. అంటే మనం పెట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సోషల్ మీడియా యాక్టివిస్టులు పెట్టే పోస్టులు తిరిగి వాళ్ళకే గుచ్చుకుంటున్నాయి. గతంలో షర్మిల గనక అన్న వదిలిన బాణాన్ని అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి తర్వాత అదే అన్నకి గుచ్చుకుంది చూసారా. ఇప్పుడు వీళ్ళు పెట్టిన సోషల్ మీడియా పోస్టుకి సంబంధించిన కమెంట్స్ కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డికే గుచ్చుకుంటున్నాయి. ఎందుకో వీళ్ళు ఇలా పాపం జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు. మేబీ ఏమైనా వీళ్ళు గతంలో ఏమైనా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష పెంచుకుని ఉన్నారా ఏంటనేది అర్థం కావట్లేదు. సో మీకేమన్నా అర్థమైతే కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియానే జగన్మోహన్ రెడ్డి మీద కక్ష పెంచుకుని ప్రజలకి గత తాలూకా జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూ ఆయన్ని అందరి ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.